సోదరీ సోదరులారా, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంతో ప్రారంభం చేసుకుందాము. అబ్రాహాము తానెరుగకయే దేవదూతలకు ఆతిథ్యమిచ్చాడు. వారు, నీ భార్య శారా ఎక్కడున్నది అని అడిగారు. అదిగో గుడారములో ఉన్నది అన్నాడు అబ్రహాము. అందుకు ఆయన అన్నాడు, మీదటికి ఈ కాలంలో నీ వద్దకు నిశ్చయంగా మళ్లీ వస్తాను. అప్పటికి నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగుతాడు. శారా ఆయన వెనుక ఉండిన గుడారపు ద్వారమందు వింటూ ఉన్నది. తలుపు రంధ్రంలో చెవిబెట్టి శారా జాగ్రత్తగా వింటున్నది. వచ్చినవారు దేవదూతలు అని శారాకు అబ్రహాముకు తెలిసిపోయింది. అబ్రహాము శారా బహుకాలము గడిచిన వృద్ధులు. స్త్రీధర్మము శారాకు నిలిచిపోయింది. శారా అనుకున్నది, నేను బలము ఉడిగిన దానిని అయిన తరువాత నాకు సుఖం కలుగుతుందా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా. శారా తనలో తానే నవ్వుకున్నది. నాకు కొడుకు పుడతాడా? ఇది సాధ్యమా? శారా నవ్వింది. ఇది ఎటువంటి నవ్వు? దేవుని మాట నమ్మదగిందేనా అనే అనుమానపు నవ్వు. ఇది నా పట్ల నిజంగా జరుగుతుంది అంటావా? అది నవ్వు. ఇది నమ్మదగని నిజం అనుకుని నవ్వింది. ఇది ఎలా నమ్మటం? అందుకే ఈ నవ్వటం. అంతట Yohova అబ్రహాముతో అన్నాడు, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవిస్తానా అని శారా నవ్వింది ఎందుకు? Yohova కు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయకాలమున నీ వద్దకు తిరిగి వస్తాను. అప్పుడు శారాకు కుమారుడు కలుగుతాడు. శారా భయపడి, నేను నవ్వలేదు అన్నది. ఆయన, అవును, నీవు నవ్వావు అన్నాడు. దేవుడు నిలదీసి ప్రశ్నించినప్పుడు శారా భయపడింది. నవ్వలేదని చెప్పి తప్పించుకోచూచింది. అయితే సత్యాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం కేవలం అవివేకం. అప్పుడు ఆ మనుష్యులు అక్కడి నుండి లేచి సొదొమ వైపునకు చూచారు. అబ్రాహాము వారిని సాగనంపటానికి వారితో కూడా వెళ్లాడు. వారికి వీడ్కోలు చెబుదామని వారితో ముందుకు కొంత దూరం నడిచాడు. అల్లంత దూరాన సొదొమ గొమొర్రా జంట నగరాలు కనపడుతున్నాయి. చూడటానికి దృశ్యం దూరం నుంచి ఎంతో బాగుంది. అప్పుడు Yohova అనుకున్నాడు, నేను చెయ్యబోయే పని అబ్రాహాముకు దాచుతానా? అబ్రాహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమవుతాడు. అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడతాయి.
Yohova అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగజేసేటట్లు తన తరువాత తన పిల్లలు, తన ఇంటివారు నీతి న్యాయములు జరిగిస్తూ Yohova మార్గమును గైకొనేందుకు అతడు వారికి ఆజ్ఞాపిస్తాడని అతణ్ణి నేను బాగా ఎరుగుదును. గమనించాలి, దేవుడు సొదొమ గొమొర్రా జంట నగరాలను నాశనం చేయబోతున్నాడు. ఆ సంగతి దాపరికం లేకుండా అబ్రాహాముకు తెలియచేస్తున్నాడు. అబ్రాహాము లోకములోని సమస్త వంశములపై ఎంతో గొప్ప ప్రభావం చూపుతాడు. తరతరాలకు అబ్రహాము ప్రభావం అశేష జనాంగములపై ఉంటుంది. ఈ రోజు వరకు అబ్రహాము ప్రభావం అలా సార్వత్రికంగా నిలిచిపోయి ఉంది. ఈ నిజం అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. ఈ జరగబోయే విషయం అబ్రహాముకు దాచకూడదు అనుకున్నాడు దేవుడు. అబ్రహాము ఇంటిలో ఎంత క్రమశిక్షణ ఉందో దేవుడు గుర్తించాడు. ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో దేవుడు తాను ఏం చేయబోయేది చెప్పేస్తున్నాడు. సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది, వాటి పాపము బహుభారమైనది. నేను దిగిపోయి నా వద్దకు వచ్చిన ఆ మొర చొప్పున వారు సంపూర్ణముగా చేశారో లేదో నేను చూస్తాను. చేయని ఎడల అది నేను తెలుసుకుంటాను. దేవుడంటున్నాడు, ఫిర్యాదు వచ్చింది, విచారణ చేయడానికి నేను వెడుతున్నాను. దేవుడు విచారణ చేయకుండా ఏదీ త్వరపడి చెయ్యడు. దేవుడు చెప్పబట్టి అబ్రాహాముకు అర్థమైంది. లేకపోతే దేవుడు పాపాన్ని చూచి ఉదాసీనంగా తటస్థంగా ఉండిపోయాడు అనుకునేవాడేమో. లేదా దేవుడు కఠినుడు, హఠాత్తుగా జంట నగరాలను నాశనం చేశాడు అనుకునేవాడే. అందుకే దేవుడు తన బిడ్డలకు తాను ఏం చేయబోయేది బయలుపరుస్తాడు. దేవుడు బయలుపరచిన సంగతులను బట్టి ఆయన పట్ల మనకు సదవగాహన కలుగుతుంది. అయినా దేవుడు అన్ని సంగతులు చెప్పడు, అవసరమైనంత వరకే చెప్తాడు. ఆ మనుష్యులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్లారు. అబ్రహాము ఇంకా Yohova సన్నిధిలోనే నిలిచి ఉన్నాడు. దేవుని సన్నిధిలో అబ్రహాము కనిపెట్టి ఉన్నాడు. అప్పుడు అబ్రహాము సమీపించి అన్నాడు, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా? ఇప్పుడు అబ్రహాము లోతును గురించి ఆలోచిస్తున్నాడు. అంతకు ముందు ఒకసారి లోతును కాపాడాడు. మరి ఇప్పుడు లోతుకు గొప్ప ప్రమాదం ముంచుకొచ్చింది. లోతు నీతిమంతుడని, రక్షించబడిన వాడని అబ్రహాము నమ్మకం. అందుకే దేవుణ్ణి అడుగుతున్నాడు, నీతిమంతుల మాటేమిటి? చాలామంది ఆ జంట నగరాలలో రక్షించబడిన వారు ఉంటారులే అనుకుంటున్నాడు అబ్రహాము.
అబ్రాము గోజాడుతున్నాడు. ఇది ఉత్కంఠభరితమైన విజ్ఞాపన ప్రార్థన. దేవా, ఆ పట్టణములో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉంటే దానిలో ఉన్న యాభై మంది నీతిమంతుల నిమిత్తం ఆ స్థలాన్ని నాశనం చేయక కాపాడవా? యాభై మందిని ఆ పట్టణంతో నాశనం చేస్తావా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపటము నీకు దూరమగునుగాక. నీతిమంతుని దుష్టునితో సమానముగా ఎంచటం నీకు దూరమగునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చేవాడు న్యాయము చేయడా? అవును, పరమతీర్పరి న్యాయం చేకూర్చడా? బైబిలంతా ఇదే సాక్ష్యం వినబడుతుంది. సర్వలోకమునకు తీర్పరి ఎల్లప్పుడూ న్యాయమే తీరుస్తాడు. మానవునిదే అన్యాయం, దేవునిది ఎప్పుడూ న్యాయమే. అప్పుడు దేవుడన్నాడు, సొదొమ పట్టణములో యాభై మంది నీతిమంతులు గనక నాకు కనపడితే వారిని బట్టి ఆ స్థలమంతటినీ కాపాడతాను. అబ్రాహాం అంతటితో విడువలేదు. అన్నాడు, ఇదిగో ధూళి బూడిదే అయిన నేను ప్రభువుతో మాట్లాడడానికి తెగిస్తున్నాను. యాభై మంది నీతిమంతుల్లో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతా నాశనం చేస్తావా? అందుకు ఆయన అన్నాడు, అక్కడ నలభై ఐదుగురు నాకు కనబడిన ఎడల నాశనం చెయ్యను. ఈ మాటకు అబ్రహాముకెంతో ధైర్యం వచ్చింది. అతడింకా ఆయనతో మాట్లాడుతూ, ఒకవేళ అక్కడ నలభై మందే కనపడతారేమో అన్నప్పుడు దేవుడు ఆ నలభై మందిని బట్టి నాశనం చెయ్యను అన్నాడు. అప్పుడు అబ్రహాం అన్నాడు, ప్రభువు కోప్పడకపోతే నేను మాట్లాడతాను. ఒకవేళ అక్కడ ముప్పై మందే కనపడతారేమో. ఆయన అన్నాడు, ముప్పై మంది నాకు కనపడితే నాశనం చెయ్యను. అందుకు అబ్రహాం అన్నాడు, ఇదిగో ప్రభువుతో మాట్లాడ తెగిస్తున్నాను. ఒకవేళ అక్కడ ఇరవై మందే కనపడతారేమో అన్నప్పుడు ఆయన అన్నాడు, ఆ ఇరవై మందిని బట్టి నాశనం చెయ్యను. చిట్ట చివరికి అబ్రాం అన్నాడు, ప్రభువు కోపపడకపోతే నేను ఇంకా ఒక్కసారే మాట్లాడతాను. ఒకవేళ అక్కడ పది మందే కనపడతారేమో. దేవుడన్నాడు, సరే, ఆ పది మందిని బట్టి నాశనం చెయ్యను. Yohova అబ్రాముతో మాట్లాడడం చాలించి వెళ్లిపోయాడు. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్లాడు. అబ్రాహాము పట్టు విడువక ప్రార్థన చేశాడు. అతని విజ్ఞాపన ప్రార్థన దీక్ష ఎంతో గొప్పది. యాభై మందితో మొదలుపెట్టి పది వరకు సంఖ్యను తగ్గిస్తూ వచ్చాడు అబ్రహాము. పదిని ఇంకా ఎందుకు తగ్గించలేదు అబ్రహాము? ఒకవేళ ఒక్క నీతిమంతుడే ఉంటేనో?
అప్పుడు దేవుడు ఆ ఒక్క నీతిమంతుణ్ణి అక్కడ్నుంచి బయటికి తీసుకువెడతాడు గాని పట్టణం నాశనమైపోయేదే. చివరికి అదే జరిగింది. ఒక్కడే నీతిమంతుడు, అతడే లోతు. అబ్రహాము అలా అనుకోలేదు, కాని దేవునికి తెలుసు ఆ జంట నగరాలలో ఒక్కడే నీతిమంతుడు, అతని పేరు లోతు. అందుకే దేవుడు లోతుతో చెప్పాడు, రా, బయటికి వచ్చేయి, నీవు వెళ్లిపోయే వరకు నేను ఈ పట్టణాన్ని నాశనం చేయలేను. యుగాంతంలో జరగబోయే సంఘటన ఈ సందర్భంలో చెప్పక తప్పదు. సంఘం ఈ లోకంలో ఉండగా లోకం మీదికి మహాశ్రమలు రావటానికి వీల్లేదు. ఎందుకని? క్రీస్తు మన పక్షాన తీర్పునకు గురయ్యాడు. అందుచేత రాబోయే తీర్పు సంఘం మీదికి రాదు. శ్రమలు వచ్చినప్పుడు సంఘం ఇక్కడ ఉండదు. సొదొమ గొమొర్రా జంట నగరాలు లోకానికి సాదృశ్యం. ఈ రోజున లోకం అచ్చం అలనాటి సొదొమ గొమొర్రాలలాగే ఉంది. ప్రభువు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆ సంగతి దేవుడు బయలుపరచలేదు. అయితే ఆయన ఎప్పుడైనా రావచ్చు. నేడో రేపో, ఈ క్షణమో మరుక్షణమో ప్రభువు రావచ్చు. తీతుపత్రిక రెండో అధ్యాయం పదకొండు నుండి పదమూడో వచనం వరకు వినండి. సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనకు బోధిస్తున్నది. ఏమని? మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కోసము ఎదురుచూస్తూ ఈ లోకములో స్వస్థబుద్ధితో, నీతితో, భక్తితో బతుకుతూ ఉండాలి. యేసు రాకడ అతి సమీపమై ఉన్నది. ప్రియ సోదరీ సోదరులారా, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూడండి. అది ఎట్టి ప్రేమ? మన కోసమై ప్రాణం పెట్టిన ప్రేమ. దేవుని తీర్పు రాకముందే దేవుని పిల్లలమైన మనము ఆయన వస్తాడనే నిరీక్షణను బట్టి ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా మనల్ని మనం పవిత్రంగా చేసుకుని మంచి సాక్ష్యము కలిగి జీవిస్తాము. యేసునందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి ఉండేవాడు ఎవడూ పాపం చేయడు. సోదరుడా, సోదరి, దేవుడు నిన్ను చూస్తున్నాడు. మన భావజీవితాన్ని కూడా ఆయన తేటగా చూడగలడు. దావీదు కీర్తన నూట ముప్పై తొమ్మిది మొదటి నుండి నాలుగో వచనం వరకు.
భక్తుడు ప్రార్థన చేస్తూ ఇలా అంటున్నాడు: ఓ దేవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చోవడం లేవటం నీకు తెలుసు. నేను తలంచక మునుపే నా మనసు నీకు తెలుసు. నా నడక నా పడక అంతా నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నీ నీకు తెలుసు. నా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలుసు. యేసు ప్రభు కొండమీది ప్రసంగంలో అన్నాడు, మీ తలమీది వెంట్రుకలు ఎన్నో ఆ లెక్క మీ తండ్రికి తెలుసు. మరో విషయం మీ దృష్టికి తేగోర్తాను. నన్ను గురించి నాకు తెలిసిన దానికంటే దేవునికి ఎక్కువ తెలుసు. ప్రతి వ్యక్తి విషయం దేవునికి ఎంతో శ్రద్ధాసక్తులున్నాయి. మన మాట, తలంపు, క్రియ ఏదీ ఆయనకు మరుగైనది కాదు. సొదొమ గొమొర్రాలను ఆధునిక లోకం తలదన్నిపోతోంది. దేవుని శిక్ష రాబోతోంది, జాగ్రత్త. మత్తయి శుభవార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభువు హితోపదేశం గమనించండి. ప్రభు ప్రభు అని నన్ను పిలిచినంత మాత్రాన ఎవడూ పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము ప్రకారము చేసేవాడే ప్రవేశిస్తాడు. మత్తయి శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో ప్రభువు ఒక యువకునికి చేసిన హెచ్చరిక మనము ఎన్నడూ మరువరానిది. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనవలసిందే. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడినట్లు తనకు విధేయులైన వారికందరికీ యేసు నిత్య రక్షణకు కారకుడు. గనుక వెంటనే యేసు ప్రభువు మాటను శిరసావహించి ఆయనను స్వకీయ రక్షకుడుగా అంగీకరించడమే ఏకైక మార్గం. ఇప్పుడు మనం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలోకి ప్రవేశించబోతున్నాము. ఈ అధ్యాయంలో దేవదూతలు లోతును సందర్శిస్తారు. సొదొమ గొమొర్రాలు ధ్వంసమైపోతాయి. పద్దెనిమిదో అధ్యాయంలో దేవునితో సహవాసం ఉంది. పంతొమ్మిదో అధ్యాయంలో భయానకమైన చిత్తరువు కనిపిస్తున్నది. అబ్రహాము హెబ్రోనులో మమ్రే మైదానములో ఉన్నాడు. ఇక్కడ సొదొమలో అబ్రహాము సోదరుని కొడుకు లోతు కాపురమున్నాడు. లోతు తన భార్యతో ఇద్దరు కుమార్తెలతో సోయరును వదిలిపెట్టి వెళ్లిపోయాడు. సొదొమ గొమొర్రాలను దేవుడు నాశనం చేశాడు. లోతు భార్య ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఆ తరువాత లోతు అజాగ్రత్తగా ప్రవర్తించి భయంకరమైన పాపంలో పడిపోయాడు. లోతు జీవితం ఆధ్యాత్మికంగా అడుగంటిపోయింది.
లోతు నీతిమంతుడే. రెండు పేతురు రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో లోతును గురించి ఒక మాట చెప్పబడింది. దేవుడు సొదొమ గొమొర్రా అనే పట్టణాలను భస్మం చేసి ముందుకు భక్తిహీనులకు వారికి దృష్టాంతముగా ఉండడానికి వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామవికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడైన లోతును తప్పించాడు. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి విన్నవాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడు. లోతు సొదొమలో కాపురమున్నాడు. అతని ప్రాణానికి ఆత్మకు అక్కడ ఎన్నడూ సంతోషం లేదు. అతడు సొదొమకు రావటంతోటే అతనికి దుర్దినాలు మొదలైనవి. అక్కడ అంతా కోల్పోయాడు. ఈ రోజున రక్షింపబడిన వ్యక్తులెందరో లోతులాగే ఆధ్యాత్మికంగా దివాలా తీసిన వారున్నారు. వేషధారణ సగటు క్రైస్తవుని జీవితంలో చోటు చేసుకుంటున్నది గనుక జాగ్రత్త. ముగింపులో ఈ పాఠంలోని ముఖ్యాంశాలు మీ దృష్టికి తెస్తాను. ఒకటి, అబ్రాము నవ్వాడు. ఇది ఆశ్చర్యంతో కూడిన నవ్వు. రెండు, శారా నవ్వింది. ఇది అనుమానంతో కూడిన నవ్వు. మూడు, దేవుడు తన బిడ్డలకు తన చిత్తం బయలుపరుస్తాడు, ఏమీ దాచడు. నాలుగు, సొదొమ గొమొర్రాలు నాశనమయ్యాయి. నీతిమంతులు కనీసం పది మంది ఉన్నా ఆ పట్టణం నాశనమయ్యేది కాదు. ఐదు, లోతు అన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నాడే, కనీసం పది ఆత్మలనైనా సంపాదించలేకపోయాడు. సిగ్గు సిగ్గు. ఆరు, లోతు రక్షించబడిన వాడే కాని అంతా కోల్పోయాడు. అతని సహవాసం, పరిసరాలు మంచివి కావు. ఏడు, సంఘం ఎత్తబడితేనే కాని భూమి మీదికి భయంకరమైన శ్రమలు రావు. ఈ పాఠం దేవుడు మన ఆత్మల నిమిత్తమై ఆశీర్వదించునుగాక. ప్రార్థన. కృపాభరితుడవైన మా తండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు. ఈ రోజున మేము ఎన్నెన్నో సత్యాలు మీ పాదాల చెంత నేర్చుకున్నాము. నీవు చెప్పిన మాటకు విధేయులమైతే మా ఆత్మలకు ఎంతో క్షేమము, భద్రత. ఈ లోకములో మేము ప్రయాణిస్తూ ఉండగా నీవే మమ్మల్ని నడిపించమని, నీ మాట చొప్పున జీవించడానికి కృప మాకు సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.